జీవితం మధువనమాయనే, బాబా నిన్నే తలచిన వేళ. జీవితం మధువనమాయనే, బాబా నిన్నే తలచిన వేళ. ప్రతిక్షణం మది ఉప్పొంగెనే, ప్రతిక్షణం మది ఉప్పొంగెనే, నా స్మృతిలో నిలిచిన వేళ. జీవితం మధువనమాయనే, బాబా నిన్నే తలచిన వేళ. నా ప్రతి క్షణము నిండు పున్నమిలా వెన్నెలమయమయ్యేనే, ఎటు చూసినా నా కనుచూపుకే, ఎటు చూసినా నా కనుచూపుకే నీ వెలుగే కనిపించే ఉషోదయం వెళ్ళి విరిసేనే, ఉషోదయం వెళ్ళి విరిసేనే, బాబా దరికే చేరిన వేళ జీవితం మధువనమాయనే, బాబా నిన్నే తలిచిన వేళ. ఈ ఆటలో నా బాటలో నా తోడుగా నువ్వు నిలిచావు. గాయం కలిగిన నా మనసుకే, గాయం కలిగిన నా మనసుకే నీ ప్రేమను పంచావు. మార్గమే ఇక కనిపించెనే, మార్గమే నాకు కనిపించెనే, బాబా నిన్నే పొందిన వేళ జీవితం మధువనమాయనే, బాబా నిన్నే తలచిన వేళ.
ఓం శాంతి. మురళీ డేట్ ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, జ్ఞానయోగాల ద్వారా నిశ్చయం లభిస్తుంది, సాక్షాత్కారాల ద్వారా లభించదు. సాక్షాత్కారాలు కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉన్నాయి. వాటి వల్ల ఎవరికీ కళ్యాణం జరగదు. ప్రశ్న: తండ్రి చూపించని శక్తి ఏది? కానీ తండ్రి వద్ద ఆ గారడి తప్పకుండా ఉంది. జవాబు: భగవంతుడు సర్వశక్తివంతుడు. వారు చనిపోయిన వారిని కూడా బ్రతికించగలరని మనుషులు అనుకుంటారు. కానీ ఆ శక్తిని చూపించనని బాబా అంటారు. అయితే ఎవరైతే తీవ్రంగా భక్తి చేస్తారో వారికి సాక్షాత్కారం చేయిస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది.
సాక్షాత్కారం చేయించే ఇంద్రజాలం బాబా దగ్గర ఉన్నది. కాబట్టి ఇంట్లో కూర్చొని ఉన్న బ్రహ్మ సాక్షాత్కారము లేక కృష్ణుని సాక్షాత్కారాలు కూడా అవుతూ ఉంటాయి. పాట నా మనస్సు అనే ద్వారం వద్దకు ఎవరు వచ్చారు? ఓం శాంతి. ఇది పిల్లలు అనుభవంతో పాడిన పాట. సత్సంగాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశంలో అనేక సత్సంగాలు, అనేక మత మతాంతరాలు ఉన్నాయి. వాస్తవానికి అవేమీ సత్సంగాలు కావు. ఉన్న సత్సంగం ఒక్కటే. ఆ సత్సంగాలలో మీరు ఎవరైనా విద్వాంసులు, ఆచార్యులు, పండితులు ముఖాన్ని చూస్తారు. బుద్ధి వారి వైపుకి పోతుంది. కానీ ఇక్కడ ఇది విచిత్రమైన విషయం. ఈ సత్సంగం ఒక్కసారి మాత్రమే సంగమయుగంలోనే జరుగుతుంది. ఇది పూర్తిగా కొత్త విషయం. బేహద్దు తండ్రికి ఏ శరీరము లేదు వారంటారు. నేను మీరు నిరాకార శివబాబాను. మీరు ఇతర సత్సంగాలకు వెళ్తే శరీరాలను చూస్తారు. అక్కడ శాస్త్రాలు చదివి వినిపిస్తారు. అనేక విధాలైన శాస్త్రాలు ఉన్నాయి. వాటిని మీరు జనం జన్మాంతరాలుగా వింటూ వచ్చారు. ఇది నూతన విషయము. అపురూపమైన పిల్లలారా, సాలిగ్రామ్లారా అని అనేది తండ్రే. ఆత్మ తన బుద్ధి ద్వారా గ్రహిస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం బాబా ఈ శరీరం ద్వారా చదివించారని పిల్లలు మీకు తెలుసు. మీ బుద్ధి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. బాబా వచ్చారని తెలుస్తుంది. బాబా అను పదం ఎంత మధురమైనది. తానే తల్లి తండ్రి. ఈ మాట ఎవరైనా వింటే వీరి మాతాపిత ఎవరు అని అడుగుతారు. వారు సాక్షాత్కారం చేయించిన అందులో కూడా వారు తికమక పడతారు. ఒకసారి బ్రహ్మను, మరొకసారి కృష్ణాని చూస్తారు. కాబట్టి ఇదేమిటని ఆలోచిస్తూ ఉంటారు. చాలామందికి ఇంట్లో కూర్చొని ఉన్న బ్రహ్మ సాక్షాత్కారం కూడా జరుగుతుంది. బ్రహ్మను ఎవరూ ఎప్పుడూ పూజించరు. కృష్ణుడు మొదలైన వారిని పూజిస్తారు. బ్రహ్మను గురించి ఎవరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇప్పుడు వచ్చారు. ఇతనే ప్రజాపిత తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ప్రపంచమంతా పతితంగా ఉంది కనుక ఇతను కూడా చాలా జన్మాల అంత్యములో పతితమై ఉన్నాడు. పవిత్రులు ఒక్కరు కూడా లేరు. కనుక కుంభమేళాకు హరిద్వార్లో గంగా సాగరాల మేళకు వెళ్తారు. అందులో స్నానం చేస్తే పావనంగా అవుతామని భావిస్తారు. కానీ ఈ నదులు పతితుల్ని పావనంగా చేయవు. నదులు సాగరం నుండే వెలుపడతాయి.
వాస్తవానికి జ్ఞానగంగలు మీరే, గొప్పతనమంతా మీదే. జ్ఞానగంగలైన మీరు అన్ని చోట్ల నుండి వెలుపడతారు. ఈ విషయాలన్నీ వారు బాణం వేస్తే గంగ వెలువడుతుందని చూపిస్తారు. బాణం వేసే మాటే లేదు. ఈ జ్ఞాన గంగలు దేశ దేశాంతరాలకు వెళ్తారు. శివబాబా చెప్తూ ఉన్నారు, డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. అందరి పాత్ర నిశ్చయమై ఉంది. నా పాత్ర కూడా నిశ్చితమే. భగవంతుడు చాలా శక్తివంతుడని, చనిపోయిన వారిని కూడా బ్రతికిస్తారని కొంతమంది భావిస్తారు. ఈ మాటలన్నీ అసత్యాలు, వ్యర్థ ప్రలాపాలు. బాబా వచ్చింది చదివించేందుకు. అయితే ఏ శక్తిని చూపిస్తారు? సాక్షాత్కారం కూడా ఇంద్రజాలమే. నౌదా భక్తి చేస్తే నేను సాక్షాత్కారం చేయిస్తాను. కాళీ రూపాన్ని చూపిస్తారు, నూనెతో అభిషేకం చేస్తారు. అటువంటి కాళీ లేనే లేదు. కానీ చాలామంది భక్తి చేస్తారు. వాస్తవానికి కాళికాదేవి అంటే జగదాంబ. కాళికా రూపం ఇలా ఉండదు. భక్తి చేసేందున వారికి కూడా బాబా వాళ్ళకి భావనకు ఫలితం ఇస్తారు. కామచితిపై కూర్చున్నందున నల్లగా అయింది, జ్ఞానచితిపై కూర్చొని తెల్లగా అవుతారు. కాళికా అయితే జగదాంబ అయిందో ఆమె సాక్షాత్కారం ఎలా చేయిస్తుంది? ఆమె ఇప్పుడు చాలా జన్మల తర్వాత అంతిమ జన్మలో ఉంది. ఇప్పుడు దేవతలు లేనే లేరు. కనుక వారు ఇప్పుడు సాక్షాత్కారం ఎలా చేయిస్తారు? తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ సాక్షాత్కారం చేయించే తాళం చెవి నా చేతిలో ఉన్నది. వారి భావనను పూర్తి చేసేందుకు అల్పకాలము కొరకు సాక్షాత్కారం చేయిస్తాను. కానీ వారెవ్వరూ నన్ను కలుసుకోలేరు. ఉదాహరణకి ఒక్క కాళికాదేవిని చూపిస్తారు. ఈ విధంగా హనుమంతుడు, గణేశుడు మొదలైన వారు చాలామంది ఉన్నారు. సిక్కులు కూడా గురునానక్కు చాలా భక్తి చేస్తే వారికి కూడా అతని సాక్షాత్కారం అవుతుంది. కానీ వారు కిందకి దిగుతారు. ఇతను గురునానక్ భక్తి చేస్తున్నాడని బాబా పిల్లలకు చూపిస్తారు. అయినా ఆ భక్తునికి సాక్షాత్కారం చేయించేది నేనే. అతడెలా చేయిస్తాడు? అతని వద్ద సాక్షాత్కారాలు చేయించే తాళం చెవి లేదు కదా అని పిల్ బాబా పిల్లలకు చెప్తారు. నాకు వినాశనము స్థాపన సాక్షాత్కారాలు కూడా బాబానే చేయించారని ఈ బ్రహ్మ చెప్తారు. సాక్షాత్కారం వల్ల ఎవరికీ కళ్యాణం జరగదు. ఇటువంటి సాక్షాత్కారాలు చాలామందికి అయ్యేవి. వారు ఈరోజు జ్ఞానంలో లేనే లేరు. మాకు సాక్షాత్కారం అవుతే నిశ్చయం అవుతుందని చాలామంది పిల్లలు అంటారు.
కానీ సాక్షాత్కారం వలన నిశ్చయం ఏర్పడజాలదు. జ్ఞానయోగాల ద్వారా నిశ్చయం లభిస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా సాక్షాత్కారాలు చేయించింది నేనే అని చెప్పాను. మీరాబాయికి కూడా సాక్షాత్కారమైంది. అలాగని ఆత్మ అక్కడకు వెళ్ళిపోయిందని కాదు. కూర్చొని ఉండగానే సాక్షాత్కారాలు అవుతాయి, కానీ నన్ను ప్రాప్తి చేసుకోలేరు. బాబా చెప్తూ ఉన్నారు, ఏ విషయంలోనైనా సంశయం వస్తే నిమిత్తంగా ఉన్న బ్రాహ్మణి టీచర్లను అడగండి. పిల్లలు కూడా నెంబర్ వారుగా ఉన్నారని, నదులు కూడా నెంబర్ వారుగా ఉన్నాయని మీకు తెలుసు. కొన్ని చెరువులు కూడా ఉన్నాయి. అందులో చాలా మురికిగా దుర్వాసన గల నీరు ఉంటుంది. అక్కడికి కూడా మనుషులు భక్తిభావంతో వెళ్తారు. అది భక్తి మార్గంలోని గుడ్డి నమ్మకము. ఎప్పుడూ ఎవ్వరిని భక్తి నుండి విడిపించరాదు. జ్ఞానంలోకి వస్తే భక్తి దానంతా అదే వదిలిపోతుంది. బాబా కూడా నారాయణ్ణి భక్తుడుగా ఉండేవాడు. చిత్రములో లక్ష్మీ దాసి వలె నారాయణ పాదములు ఒత్తేది బాబాకు నచ్చలేదు. సత్యయుగంలో అలా జరగదు. కనుక ఒక చిత్రకారుణ్ణి పిలిచి లక్ష్మీని ఈ దాసీతనం నుండి విడుదల చేయించమని చెప్పాడు. అప్పటికి ఇంకా భక్తుడే. జ్ఞానం అసలు లేనే లేదు. నిజానికి అందరూ భక్తులే. బాబా పిల్లలైన మనం అధికారులము. పిల్లలను బ్రహ్మాండానికి కూడా యజమానులుగా చేస్తారు. మీకు రాజ్యభాగ్యం ఇస్తానని చెప్తూ ఉన్నారు. ఇటువంటి తండ్రిని ఎప్పుడైనా చూశారా? తండ్రిని పూర్తిగా స్మృతి చేయాలి. వాళ్ళని మీరు ఈ కళ్ళతో చూడలేరు. వారితో యోగం చేయాలి. జ్ఞానయోగాలు చాలా సులభము. బీజము వృక్షాన్ని తెలుసుకోవాలి. మీరు నిరాకార వృక్షం నుండి సాకార వృక్షంలోకి వచ్చారు. బాబా సాక్షాత్కారాల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. వృక్ష రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. కర్మ వికర్మల అకర్మల గతిని గురించిన రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. తండ్రి, టీచర్, సద్గురు ముగ్గురు నుండి శిక్షణ లభిస్తుంది. బాబా చెప్తూ ఉన్నారు, ఇప్పుడు నేను మీకు ఎటువంటి శిక్షణ ఇచ్చి ఎటువంటి కర్మలు చేయడం నేర్పిస్తానంటే ఇరవై ఒక్క జన్మలు సదా సుఖంగా ఉంటారు. టీచర్ శిక్షణకునికి శిక్షణ ఇస్తాడు కదా. గురువులు కూడా పవిత్రంగా ఉండేందుకు శిక్షణ ఇస్తారు, లేక కథలు వినిపిస్తారు. కానీ అక్కడ ధారణ బొత్తిగా జరగదు. ఇక్కడ తండ్రి చెప్తూ ఉన్నారు, అంతుమతి సోగతి అవుతుంది.
మనుషులు చనిపోయినప్పుడు రామ రామ అని అంటే బుద్ధి ఆ వైపు పోతుందని అంటారు. తండ్రి చెప్తూ ఉన్నారు, మీకు ఇప్పుడు సాకారంతో యోగము తొలగిపోయింది. ఇప్పుడు నేను మీకు చాలా మంచి కర్మలు చేయడం నేర్పిస్తాను. శ్రీకృష్ణుని చిత్రాన్ని చూడండి. పాత ప్రపంచాన్ని కాలితో తన్ని కొత్త ప్రపంచంలోకి వెళ్తాడు. మీరు కూడా పాత ప్రపంచాన్ని కాలితో తన్ని కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. కనుక మీ కాళ్ళు నరకం వైపు, ముఖం స్వర్గం వైపు ఉంది. శ్మశానంలోకి పోయినప్పుడు శవాల ముఖం ఆ వైపు తిప్పుతారు, కాళ్లను వెనక వైపుకి తిప్పుతారు. ఈ చిత్రం కూడా అలాగే తయారు చేయబడింది. మమ్మా బాబా మరియు పిల్లలైన మీరు ఉన్నారు. మీరు మమ్మా బాబాలను అనుసరించి ఉండాలి. అప్పుడు వారి సింహాసనంపై కూర్చోగలరు. రాజు సంతానాన్ని రాకుమారు రాకుమారీలని అంటారు. భవిష్యత్తులో మనం రాజ్కుమార్ రాజ్కుమారిగా అవుతామని మీకు తెలుసు. మీకు ఇటువంటి కర్మలు నేర్పించే తండ్రి, టీచరు, గురువు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ వల్ల మీరు సదాకాలం సుఖంగా ఉంటారు. ఇది శివబాబా ఇచ్చిన వరము. వారు ఆశీర్వదిస్తారు. మనపైన వారి కృప ఉంటుందని కాదు. కేవలం నోటి మాటతో ఏమీ జరగదు. మీరు నేర్చుకోవలసి వస్తుంది. కేవలం ఆశీర్వాదాలతో మీరు తయారవ్వలేరు. వారి మతాన్ని అనుసరించాలి. జ్ఞానయోగాలను ధారణ చేయాలి. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. నోటి నుండి రామ రామ అని శబ్దం వస్తుంది. మీరు శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి. నిశ్శబ్దంగా ఉండాలి. మంచి మంచి నాటకాలు కూడా తయారవుతాయి. చదువురాని వారిని తెలివిహీనులని అంటారు. ఇప్పుడు అందరినీ మర్చిపోయి మీరు పూర్తి బుద్ధులుగా అవ్వండి. నేనిచ్చే మతాన్ని అనుసరించండి. పరంధామంలో ఆత్మలైన మీరంతా శరీరాలు లేకుండా ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత శరీరాలు తీసుకుంటారు. అప్పుడు జీవాత్మలని అంటారు. నేను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరం తీసుకుంటానని ఆత్మ చెప్తుంది. నేను మీకు ఫస్ట్ క్లాస్ కర్మలు నేర్పిస్తాను. టీచర్ చదివిస్తారు. ఇందులో శక్తిని చూపించే మాటే లేదు. సాక్షాత్కారం చేయిస్తారు. దీనిని ఇంద్రజాలమని అంటారు. మనుషుల నుండి దేవతలుగా చేసే ఇంద్రజాలము ఎవ్వరూ చేయలేరు. బాబా వ్యాపారి కూడా పాతవి తీసుకుని కొత్తవి ఇస్తారు. దీనిని పాత ఇనుమ పాత్ర అని అంటారు.
దీనికి ఎలాంటి విలువ లేదు. ఈ రోజుల్లో రాగి నాణేలు కూడా ముద్రించటం లేదు. అక్కడైతే బంగారు నాణేలు ఉంటాయి. అద్భుతం కదా! ఎలా ఉండేది ఎలా అయిపోయింది. బాబా చెప్తూ ఉన్నారు, నేను మీకు నెంబర్ వన్ కర్మలు నేర్పిస్తాను. మన్మనాభవగా అయిపోండి, తర్వాత చదువుకోవాలి. ఈ చదువు ద్వారా స్వర్గంలో రాజ్కుమారులు అవుతారు. ఇప్పుడు ప్రాయలోపమైతే దేవతాధర్మం మళ్ళీ స్థాపన అవుతుంది. మనుషులు మీరు చెప్పే కొత్త విషయాలు విని ఆశ్చర్యపడతారు. స్త్రీ పురుషులు కలిసి ఉంటూ పవిత్రంగా ఉండడం ఎలా సాధ్యమవుతుంది అని అంటారు. బాబా చెప్తారు, కలిసే ఉండండి, లేకుంటే ఎలా తెలుస్తుంది? మీ మధ్యలో జ్ఞాన ఖడ్గాన్ని ఉంచుకోండి. ఇంత సాహసం చూపించాలి. పరీక్ష జరుగుతుంది. మనుషులు ఈ మాటలు విని ఆశ్చర్యపడతారు. ఎందుకంటే శాస్త్రాలలో ఇటువంటి విషయాలు లేనే లేవు. ఇక్కడ ప్రాక్టికల్గా శ్రమ చేయవలసి వస్తుంది. గంధర్వ వివాహం అనే శబ్దం కూడా ఇక్కడిదే. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతారు కనుక సాహసం చూపించమని బాబా చెప్తూ ఉన్నారు. సన్యాసీల ముందు రుజువుని ఇవ్వాలి. సమర్థులైన తండ్రే ప్రపంచమంతటిని పావనంగా చేస్తారు. తండ్రి అంటూ ఉన్నారు, బలిసి కలిసి ఉండండి, అయితే అపవిత్రం అవ్వరాదు. ఇవన్నీ యుక్తులే. చాలా గొప్ప ప్రాప్తిని అందుతారు. కేవలం ఈ ఒక్క జన్మలో మాత్రమే బాబా ఆదేశానుసారం పవిత్రంగా ఉండండి. జ్ఞానయోగాల ద్వారా ఇరవై ఒక్క జన్మాలకు సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. ఇందులో శ్రమ ఉంది కదా. మీరు శక్తి సైన్యము మాయపై విజయం పొంది జగజ్జీత్గా అవుతారు. అందరూ అవ్వలేరు. ఏ పిల్లలైతే పురుషార్థం చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. మీరు భారతదేశాన్ని పవిత్రంగా చేసి మళ్ళీ భారతదేశం పైనే రాజ్యపాలన చేస్తారు. యుద్ధం ద్వారా ఎప్పుడూ విశ్వ చక్రవర్తి పదవి లభించదు. ఇది అద్భుతం కదా. ఈ సమయంలో అందరూ పరస్పరం మాట్లాడుకొని సమాప్తమైపోతారు.
వెన్న భారతదేశానికి లభిస్తుంది. ఇప్పించేవారు మాతలు, మెజారిటీ మాతలే ఉన్నారు. ఇప్పుడు బాబా చెప్తూ ఉన్నారు, జనం జన్మాంతరాలు మీరు గురువుల్ని ఆశ్రయిస్తూ వచ్చారు, శాస్త్రాలు చదువుతూ వచ్చారు. ఇప్పుడు నేను మీకు అర్థం చేయిస్తూ ఉన్నాను. సత్యమేదో మీకు మీరే నిర్ణయించుకోండి. సత్యయుగం న్యాయబద్ధమైన ప్రపంచము. మాయ అన్యాయస్తులుగా తయారు చేస్తుంది. భారత్వాసులు ధర్మవిరుద్ధంగా అయిపోయారు. ధర్మము లేనందున శక్తి లేకుండా పోయింది. అధర్మయుక్తంగా, అసత్యంగా, న్యాయ విరుద్ధంగా, వికారులుగా, దివాళాకోరులుగా అయిపోయారు. వీరు అనంతమైన తండ్రి కనుక అనంతమైన విషయాలు అర్థం చేయిస్తారు. ఇప్పుడు నేను మళ్ళీ మిమ్మల్ని ధర్మసమ్మతంగా అత్యంత శక్తివంతంగా తయారు చేస్తాను. స్వర్గంగా తయారు చేయడం అత్యంత శక్తివంతమైన పని, కానీ గుప్తంగా ఉన్నది. మీరు గుప్త యోధులు. తండ్రికి పిల్లలపై చాలా ప్రేమ ఉంటుంది. సలహా ఇస్తారు. తండ్రి మతము, టీచర్ మతము, గురువు మతము, కంసాలి మతము, చాకలి మతము మొదలైన మతాలన్నీ ఇందులో వచ్చేస్తాయి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग, నమస్తే నమస్తే. ధారణ: ఈ ఒక్క అంతిమ జన్మలో తండ్రి ఆదేశాన్ని అనుసరించి గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండాలి. ఇందులో సాహసం చూపించాలి. శ్రీమతాన్ని అనుసరించి సదా శ్రేష్ఠ కర్మలు చేయాలి. శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి. ఇంతవరకు చదివిన దానిని, విన్న దానిని మరిచిపోయి తండ్రిని స్మృతి చేయాలి. వరదానము: పరిస్థితులను గుడ్ లక్గా భావించి తమ నిశ్చయం యొక్క పునాదిని గట్టి చేసుకునే అచల్ అడోల్ భవ. ఏ పరిస్థితి వచ్చినా మీరు హై జంప్ చేయండి. ఎందుకంటే పరిస్థితి రావటం కూడా గుడ్ లక్. ఇది నిశ్చయం యొక్క పునాది.
గట్టి చేసుకునే సాధనము. ఎప్పుడైతే మీరు ఒక్కసారి అంగదుని సమానం శక్తిశాలిగా అయిపోతారో అప్పుడు ఈ పేపర్ కూడా నమస్కరిస్తుంది. ఆ పేపర్ మొదట భయంకర రూపంలో వస్తుంది, తర్వాత దాసిగా అయిపోతుంది. మేము మహావీరులమని చెక్కి ఛాలెంజ్ చేయండి. ఎలాగైతే నీటిపై గీత నిలబడలేదో అలా మాస్టర్ సాగరంపై ఏ పరిస్థితి కూడా దాడి చేయలేదు. స్వస్థితిలో ఉండడం ద్వారా అచల్ అడోల్గా అయిపోతారు. స్లోగన్: పాత సంవత్సరానికి వీడ్కోలునివ్వడంతో పాటు చేదుతనానికి కూడా వీడ్కోలు ఇవ్వండి. అచ్చా, ఓం శాంతి.
కాదా బ్రతుకు ధన్యము బాబా, మనసే నిన్ను చేరే. కాదా బ్రతుకు ధన్యము బాబా, మనసే నిన్ను చేరే. సంద్రాన్ని కలిసే నదిలా కదిలే మనసు కోరి చేరే, కదిలే మనసు కోరి చేరి. కాదా బ్రతుకు ధన్యము బాబా, మనసే నిన్ను చేరే. భువి నుండి బహుదూరమై మది పావురమై వెడలిందిగా జీవించే కళను నీవు నేర్పావు మాకు బాబా. నీ స్నేహమందు కరిగాము బాబా, నిన్ను కోరి చేరి, బాబా నిన్ను కోరి చేరి, కాదా బ్రతుకు ధన్యము బాబా, మనసే నిన్ను చేరే. మదిలో కొలువగ నిన్నే ఇచ్చావు గుణనిధులను, మదిలో కొలువగ నిన్నే ఇచ్చావు గుణనిధులను, జన్మ జన్మలార్తినంత నీవే తీర్చినావు, నీ తలపులో కరిగినాము బాబా నిన్ను కోరి చేరి, బాబా నిన్ను కోరి చేరి, కాదా బ్రతుకు ధన్యము బాబా, మనసే నిన్ను చేరే. సంద్రాన్ని కలిసే నదిలా కదిలే మనసు కోరి చేరే, కదిలే మనసు కోరి చేరి, కాదా బ్రతుకు ధన్యము బాబా, మనసే నిన్ను చేరే.